ఈ నెల 24వ తేదీ ఆదివారం అరుణాచలం గిరి ప్రదక్షిణకు స్థానిక డిపో నుండి సూపర్ లగ్జరీ బస్సు ఏర్పాటు చేసినట్లు చిలకలూరిపేట డిపో మేనేజర్ ఎస్ రాంబాబు తెలిపారు. ఈ మేరకు ఆయన సీసీ న్యూస్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఈ నెల 24వ తేదీ ఆదివారం రాత్రి 10 గంటలకు బస్సు బయలుదేరుతుందన్నారు. ఈ అవకాశం భక్తులు వినియోగించుకోవాలని, అలాగే పూనూరు బస్సులో లక్కీ డీప్ సదుపాయం ఉందని, ప్రయాణికులు బస్సులో ప్రయాణించి ఈ అవకాశం పొందాలని కోరారు. అదేవిధంగా ప్రజల అవసరాలకు ఆర్టీసీ బస్సులను అద్దెకిస్తున్నట్లు తెలిపారు. సుఖవంతమైన సౌకర్యవంతమైన ప్రయాణానికి ఆర్టీసీలోనే ప్రయాణించాలని రాంబాబు కోరారు.
కూడా మీ ఆదరణ వల్ల chilakaluripet డిపో నుంచి అనేక పర్యాయాలు సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సూపర్ లగ్జరీ బస్సు ద్వారా అనేక మంది భక్త మహాశయుల్ని అరుణాచలానికి వెళ్ళటం, అరుణాచలం గిరి ప్రదర్శన చేసుకోవటం జరుగుతుంది. మరి మీ ఆదరణ వల్ల, మీ అభిమానం వల్ల ఈరోజు ఏపీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు మీకోసం మళ్ళీ 24వ తేదీన ఒక ప్రత్యేక బస్సు మళ్ళీ మీకోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సు రిజర్వేషన్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.